హాయ్ పిల్లలు, మీకందరికీ చిన్ని కృష్ణుడు అంటే చాలా ఇష్టం కదా. ఆ కన్నయ్య వెన్న దొంగతనాలు, అల్లరి పనులే కాదు, చాలా గొప్ప పనులు, అద్భుతాలు కూడా చేశాడని మీకు తెలుసా? ఈరోజు మనం అలాంటి ఒక అద్భుతమైన కథ చెప్పుకుందామా? అదేంటంటే, కన్నయ్య ఒక పెద్ద కొండనే తన చిటికెన వేలితో గొడుగులా పట్టుకొని Gokulam లోని ప్రజలందరినీ ఒక పెద్ద ప్రమాదం నుండి ఎలా కాపాడాడో విందాం. వినడానికి సిద్ధంగా ఉన్నారా? గోవర్ధన పర్వత కథ స్టార్ట్ చేసేద్దాం. ఒకానొకప్పుడు Gokulam లోని ప్రజలందరూ ప్రతి ఏటా వర్ష ఋతువులో దేవతల రాజైన ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఘనంగా ఇంద్రయాగం చేసేవారు. సమృద్ధిగా వర్షాలు కురిపించి తమ పాడి పంటలను కాపాడుతున్నందుకు కృతజ్ఞతగా ఈ పూజలు నిర్వహించేవారు. ఆ ఏడాది కూడా యాదవ పెద్ద నందుని ఆధ్వర్యంలో గ్రామస్తులందరూ ఇంద్రయాగానికి భారీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రకరకాల పిండి వంటలు, నైవేద్యాలు సిద్ధం చేస్తున్నారు. అప్పుడు ఆ బాలకృష్ణుడు తన అప్పుడు ఆ బాలకృష్ణుడు తన తండ్రి నందుని వద్దకు వచ్చి, నాన్న, మనం అందరం ఇంత శ్రమపడి ఈ ఇంద్రయాగం ఎందుకు చేస్తున్నాము అని అమాయకంగా అడిగాడు. దానికి నందుడు, కన్నయ్య, వర్షాలకు అధిపతి ఇంద్రుడు. ఆయన దయతోనే మనకు వానలు పడి పచ్చిక బయళ్ళు పెరిగి మన గోవులు పాలు ఇస్తాయి, మన వ్యవసాయం వృద్ధి చెందుతుంది. అందుకే ఆయనకు కృతజ్ఞతగా ఈ యాగం చేస్తున్నామని బదులిచ్చాడు. చిన్ని కృష్ణుడు నవ్వి, నాన్న, వర్షాలు కురవడం ప్రకృతి ధర్మం. మన గోవులు, మన పొలాలే మనకు జీవనాధారం. మనకు ఆహారాన్ని, పచ్చికను ఇచ్చేది ఈ గోవర్ధన పర్వతం. మన ఆవులకు నీడనిచ్చి, గడ్డిని అందించి పోషిస్తున్నది ఈ గిరిరాజే కదా. కష్టపడి పనిచేసేది మనం, మనకు అండగా నిలుస్తున్నది ఈ పర్వతం. అలాంటప్పుడు మధ్యలో ఈ ఇంద్రునికి పూజలెందుకు? మనం పూజించాల్సింది మనకు ప్రత్యక్షంగా సహాయం చేస్తున్న ఈ గోవర్ధన పర్వతాన్ని అని అన్నాడు. కృష్ణుని మాటలలోని సత్యానికి గ్రామస్తులందరూ ప్రభావితులయ్యారు. వారు ఇంద్రయాగాన్ని ఆపి ఆ నైవేద్యాలతో గోవర్ధన పర్వతానికి పూజలు చేయడం ప్రారంభించారు. పర్వతానికి ప్రదక్షిణలు చేసి అన్నరాశుల పండుగ జరుపుకున్నారు. ఈ విషయం దేవలోకంలోని ఇంద్రునికి తెలిసింది. తనను కాదని ఒక సామాన్య పర్వతాన్ని పూజించడంతో ఆయన అహం దెబ్బతిన్నది. కోపంతో రగిలిపోయిన ఇంద్రుడు Gokulam పై తన పరాత్ర ప్రతాపాన్ని చూపించాలనుకున్నాడు. వెంటనే సంవర్తకం అనే ప్రళయకాల మేఘాలను పిలిచి Gokulam న్ని ముంచి వేసేలా కుండపోతగా వర్షాన్ని ఆజ్ఞాపించాడు. ఆకాశం నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో భీకరమైన వర్షం ప్రారంభమైంది. ఏకధాటిగా ఏడు పగళ్ళు ఏడు రాత్రులు కురిసిన భారీ వర్షానికి Gokulam అంతా జలమయమైంది. యమునా నది ఉప్పొంగి ప్రవహించసాగింది. ప్రజలు, పశువులు తలదాచుకోవడానికి చోటు లేక ప్రాణభయంతో హాహాకారాలు చేశారు.
Gokulam లో వారందరూ శ్రీకృష్ణుని వద్దకు పరిగెత్తుకెళ్ళి, కృష్ణ, నీ మాట విని ఇంద్రునికి కోపం తెప్పించాము. ఇప్పుడు ఈ ప్రళయం నుండి మమ్మల్ని నువ్వే రక్షించాలి అని వేడుకున్నారు. వారి ఆర్తనాదాలు విన్న కృష్ణుడు చిరునవ్వుతో, భయపడకండి, మనల్ని కాపాడే భారం నాదే అని వారికి ధైర్యం చెప్పాడు. వెంటనే ఆ ఏడేళ్ల బాలుడు గోవర్ధన పర్వతం వద్దకు వెళ్ళి దాన్ని తన చిటికెన వేలుతో అవలీలగా పైకి ఎత్తాడు. ఆ మహాపర్వతం ఒక పెద్ద గొడుగులా పైకి లేచింది. కృష్ణుడు గోకులవాసులను, వారి పశువులను అందరినీ ఆ పర్వ పర్వతం కిందికి వచ్చి తల దాచుకోమని పిలిచాడు. గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయి కృష్ణుని మాటపై నమ్మకంతో పర్వతం కిందకు చేరారు. ఏడు రోజుల పాటు ఇంద్రుడు తన పూర్తి శక్తితో వర్షం కురిపించినా ఒక్క చినుకు కూడా వారిపై పడలేదు. పర్వతం కింద ఉన్న వారందరూ ఆకలి దప్పులు లేకుండా సురక్షితంగా ఉన్నారు. తన ప్రళయ వర్షం గోకులవాసులను ఏమీ చేయలేకపోవడంతో ఇంద్రుడు ఆశ్చర్యపోయాడు. దివ్య దృష్టితో చూడగా పర్వతాన్ని తన చిటికెన వేలుతో మోస్తున్న బాలకృష్ణుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారాన్ని గ్రహించాడు. తన అహంకారానికి, మూర్ఖత్వానికి సిగ్గుపడి వెంటనే వర్షాన్ని ఆపివేశాడు. ఆకాశం నిర్మలంగా మారింది. సూర్యుడు ప్రకాశించాడు. కృష్ణుడు పర్వతాన్ని మెల్లగా యథాస్థానంలో ఉంచాడు. గ్రామస్తులందరూ ఆనందోత్సాహాలతో కృష్ణునికి జయ జయధ్వానులు పలికారు. ఇంద్రుడు తన వాహనమైన ఐరావతం దిగివచ్చి శ్రీకృష్ణుని పాదాలపై పడి క్షమించమని వేడుకున్నాడు. స్వామి, నా గర్వాన్ని అణిచి నాకు జ్ఞానోదయం కలిగించావు. నీవు సామాన్య బాలుడు కావు, సకల లోకాలకు అధిపతివి అని స్తుతించాడు. అప్పటి నుండి శ్రీకృష్ణుడు గోవర్ధన గిరిధరిగా ప్రసిద్ధి చెందాడు. ఈ సంఘటన కేవలం ఇంద్రుని గర్వాన్ని అణచడమే కాకుండా ప్రకృతిని పూజించాలనే గొప్ప సందేశాన్ని కూడా మానవాళికి అందించింది. మనకు జీవనాధారమైన ప్రకృతిని గౌరవించి కాపాడుకోవాలని శ్రీకృష్ణుడు తన లీల ద్వారా నిరూపించాడు.